ఆధ్యాత్మిక స్నేహ వృక్ష నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము న్యాయాధిపతులు ఎనిమిదవ అధ్యాయము అప్పుడు ఎఫ్రాయిమీలు గిద్యోనుతో నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది మిద్యానియులతో యుద్ధం చేటుకు నీవు పోయినప్పుడు మమ్మ నేల పిలవలేదని చెప్పి అతనితో కఠినంగా కలహించిరి అందుకతడు మీరు చేసినదెక్కడా నేను చేసినదెక్కడా అబియేజేరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిల పరిగె మంచిది కాదా దేవుడు మిథ్యానియుల అధిపతులైన ఓరేబును జేయబును మీ చేతికి అప్పగించెను మీరు చేసినట్లు నేను చేయగలనా అనెను అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీది వారి కోపము తగ్గెను గిద్యోను అతనితోనున్న మూడు వందల మందియును అలసటగా నున్నను శత్రువులను తరుముచు యోర్ధాను నొద్దకు వచ్చి దాటిరి అతడు నా వెంటనున్న జనులు అలసియున్నారు ఆహారం నకు రొట్టెలు వారికి దయచేయుడి మేము మిద్యాను రాజులైన జబహును సుల్మన్నాను తరుముచున్నామని సుకోతు వారితో చెప్పగా సుకోతు అధిపతులు జబహు సుల్మన్నా అను వారి చేతులు ఇప్పుడు నీ చేతికి చిక్కినవి గనుక గనుకనా మేము నీ సేనకు ఆహారం ఇయ్యవలనని అడిగిరి అందుకు గిద్యోను ఈ హేతువు చేతను జబహును సుల్మన్నాను యహోవా నా చేతికి అప్పగించిన తరువాత నూర్చు కొయ్యలతోనూ కంపలతోనూ మీ దేహములను నూర్చివేయుదునని చెప్పెను అక్కడ నుండి అతడు పెను పోయి అలాగుననే వారితోనూ చెప్పగా సుక్కోతు వారు ఉత్తర్మిచ్చినట్లు పెనుయేలు వారును అతనికి ఉత్తరమిచ్చి గనుక అతడు నేను క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టదనని వారితో చెప్పెను అప్పుడు జబహును సుల్మన్నాను వారితో కూడా వారి సేనలను అనగా తూర్పు జనుల సేనలన్నిటిలో మిగిలిన ఇంచుమించు పదునైదు వేల మంది మనుషులందరినూ కర్కోరులో నుండిరి కత్తి దూయు నూట ఇరవై వేల మంది మనుషులు పడిపోయిరి అప్పుడు గిద్యోను నోబహకును యొగబ్బేహాకును తూర్పున గుడారముల్లో నివసించిన వారి మార్గమున పోయి సేన నిర్భయంగా నున్నందున ఆ సేనను హతము చేశాను జబహు సుల్మన్నాయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిద్యాను ఇద్దరు రాజులైన జబాహ్ను సుల్మన్నా పట్టుకొని ఆ సేననంతయు చెదరగొట్టాను యుద్ధము తీరిన తర్వాత యువవాసు కుమారుడైన గిద్యోను హేరేసు ఎగువ నుండి తిరిగి వచ్చి సుక్కోతు వారిలో ఒక యవన్ని పట్టుకొని విచారింపగా అతడు సుక్కోతు అధిపతులను పెద్దల్లో డెబ్బది ఏడుగురు మనుషులను పేరు పేరుగా వివరించి చెప్పాను అప్పుడతడు వారి వద్దకు వచ్చి జబహు సుల్మన్నా అనువారి చేతుల నీ చేతికి చిక్కినవి గనుక నా అలసి ఉన్న నీ సేనకు మేము ఆహారం ఇయ్యవలెను అని మీరు ఎవరి విషయం నన్ను దూషించుతురో ఆ జబహును సుల్మన్నాను చూడుడి అని చెప్పి ఆ ఊరి పెద్దలను పట్టుకొని నూచుకొయ్యలను బొమ్మజముడును తీసుకొని వాటి వలన వారికి బుద్ధి చెప్పాను మరియు నతడు పెనియోలు గోపురమును పడగొట్టి ఆ ఊరి వారిని చంపెను అతడు మీరు తాబోర్లో చంపిన మనుషులు ఎట్టివారని జబహును సుల్మన్నాను అడుగ్గా వారు నీ వంటి వారే వారందరు రాజకుమారులను రనగా అతడు వారు నా తల్లి కుమారులు నా సహోదరులు మీరు వారిని బ్రతకనిచ్చిన ఎడల యహోవా జీవముతోడు మిమ్మను చంపకుందునని చెప్పి తన పెద్ద కుమారుడైన ఏతేరును చూచి నీవు లేచి వారిని చంపమని చెప్పెను అతడు చిన్నవాడు గనుక భయపడి కత్తిని దూయలేదు అప్పుడు జబహు సుల్మన్నాళ్ళు ప్రాయం కొలది నర్ణిక శక్తి ఉన్నది గనుక నీవు లేచి మా మీద పడుమని చెప్పగా గిద్యోను లేచి జబహును సుల్మన్నాను చంపి వారి ఒంటెల ఎడల ఒంటెల మెడల మీదనున్న చంద్రహారములను తీసుకొనెను అప్పుడు ఇస్రయేలీయలు గిద్యోనితో నీవు మిద్యానియల చేతిలో నుండి మమ్మను రక్షించి గనుక నీవును నీ కుమారుడును నీ కుమార్ని కుమారుడును మమ్మని ఏలవలనని చెప్పిరి అందుకు గిద్యోను నేను మిమ్మను ఏలను నా కుమారుడును మిమ్మను ఏలరాదు ఎహోవా మిమ్మను ఏలునని చెప్పెను మరియు గిద్యోను మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకు ఇయ్యవలనని మనవి చేయుచున్నానెను వారు ఇస్మాలేలు ఇస్మాలేలు గనక వారికి పోగులుండెను అందుకు వారు సంతోషంగా మేము వాటినిచ్చేదమని చెప్పి ఒక బట్టను పరచి ప్రతి వాడును తన దోపుడు సొమ్ములో నుండిన పోగులను దాని మీద వేసెను మిథ్యాను రాజుల ఒంటి మీద నున్న చంద్రహారములు కర్ణభూషములు ధూమ్ర వర్ణపు బట్టలు గాకను ఒంటెల మెడలనున్న గొలుసులు గాకను అడు అతడు అడిగిన బంగారు పోగులు ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తొలముల బంగారము గిద్యోను దానితో ఒక ఏఫోదును చేయించుకొని తన పట్టణమైన ఓఫ్రాలో దాని ఉంచెను కావున ఇస్రాయేలీలు అక్కడికి పోయి దానిని అనుసరించి అది గిద్యోనుకును అతని ఇంటి వారికి ఉరిగా ఉండెను మిథ్యానియులు ఇస్రాయేలీలు ఎదుట అనుపబడి అటు తర్వాత తమ తలను ఎత్తుకొనలేకపోయిరి గిద్యోను దేశము దినముల్లో దేశము నలభై సంవత్సరములు నిమ్మలముగా ఉండెను తరువాత యువాసు కుమారుడైన ఎరుబ్బాయలు తన ఇంట నివసించుటకు పోయెను గిద్యోనుకు అనేక భార్యలున్నందున కడుపున కనిన డెబ్బది మంది కుమారులు అతని కుండిరి షకేములో నున్న అతని ఉపపత్నియు అతనికి ఒక కుమారుని కనగా గిద్యోను వానికి అభిమే అని పేరు పెట్టెను యువవాసు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అభియజ్రయుల ఓఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాచు సమాధిలో పెట్టబడెను గిద్యోను చనిపోయిన తర్వాత ఇస్రయేలీలు చుట్టూ నుండి తమ శత్రువుల చేతిలో నుండి తమ్మును విడిపించిన తమ దేవుడైన యహోవాను జ్ఞాపకం చేసుకొనక మరలా బయలు అనుసరించి వ్యభిచారులై బయల్ప్య రీతిను తమకు దేవతగా చేసుకొనిరి మరియు వారు గిద్యోనను ఎరుబ్బాయలు ఇస్రాయేలీలకు చేసిన ఉపకారం అంతయు మరచి అతని ఇంటి వారికి ఉపకారం చేయకపోయిరి ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక ఆ మేన్